అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి రోజు నేను ఇంట్లో సింపుల్గా పూజ చేసుకున్నానండి. ఆ పూజా విధానం ఏంటో చూద్దాం. ముందుగా అయితే కొన్ని పువ్వులు, నైవేద్యానికి పండ్లు, ఆవు నేతి దీపారాధన చేద్దామని అవి కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ తరువాత చిత్రపటాలను, విగ్రహాలను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధములతో అలంకరించాను. ఆ తరువాత నా దగ్గర ఉన్న పువ్వులతో చిత్రపటాలను, విగ్రహాలను అలంకరించాను. చిత్రపటాలను ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదండి. గురువారము శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని పక్షంలో అమావాస్య వస్తుంది కదండి, అమావాస్య తరువాత రోజు చక్కగా చిత్రపటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకొని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించవచ్చు. ప్రతి వారం క్లీన్ చేసుకునే వాళ్ళు గురువారం క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ప్రతిరోజు కూడా మెత్తటి క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్తో విగ్రహాలను, చిత్రపటాలను శుభ్రం చేశాను. అంటే పసుపు, కుంకుమ, గంధము పోకుండా చిత్రపటాలను ఆ క్లాత్తో శుభ్రం చేస్తాను. చక్కగా నా దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించిన తరువాత ఈ ధనుర్మాసంలో ఆవునేతి దీపారాధన తెల్లవారుజామున చేస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు కాని పక్షంలో 9 లోపల చేసినా మంచిదండి. ఇలా తులసి కోట షేపులో ఉండే మట్టి ప్రమిదలు ఉన్నాయి, అవి పెట్టి దాని మీద మట్టి ప్రమిదలు పెట్టి ఇలా పసుపు కుంకుమలతో అలంకరించి ఆవు నేతి దీపాలను రెడీమేడ్గా, అంటే మనము ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఖాళీగా ఉన్నప్పుడు మనము ఇలా ఆవునేతి దీపాలను చేసి పెట్టుకుంటే రోజు హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. ధనుర్మాసంలో తులసి కోట వద్ద కూడా ఆవునేతి దీపారాధన తెల్లవారుజామున చేస్తే చాలా మంచిది. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈ ధనుర్మాసంలో తులసి కోట దగ్గర కూడా తెల్లవారుజామున ఆవునేతి దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేనైతే ఈ ధనుర్మాసంలో ఇలా సింపుల్గానే చేసుకుంటానండి. వీలైనప్పుడల్లా 5:30, 6 అలాంటప్పుడు చేస్తాను. వీలు కాని పక్షంలో అంటే ఉదయం క్యారీ ఉంటుంది కదండి, ఆ వంట కార్యక్రమం అయితే ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చని వీలైనంత వరకు 9 లోపల పూజ చేసుకునేదానికి ప్రయత్నిస్తాను. ఈ ధనుర్మాసంలో సింపుల్గానే ఇలా పువ్వులతో అలంకరించి ఆవునేతి దీపారాధన చేసి ఆ తరువాత అన్ని చిత్రపటాలకు ధూపం వేసి ఆ తరువాత నైవేద్యంగా అయితే ఈరోజు అరటి పండ్లు సమర్పిస్తున్నాను. ఏకాదశి రోజు నేను కొత్త స్టవ్ 4 బర్నర్ స్టవ్ను తీసుకొని చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి పాలు పొంగించాను. ఆ పాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. కొంచెం బెల్లం వేసి ఆ తరువాత ఆ గోరువెచ్చటి పాలు పోసి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ పాలతోనే మనము పొంగలి కూడా తయారు చేసి సమర్పించవచ్చు. ఇలా పాలను నైవేద్యంగా సమర్పించిన తరువాత గడ్డకర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి అక్షంతలు స్వామి పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా నేనైతే ఏకాదశి రోజు చేసుకున్నటువంటి ఇంట్లో పూజ. మన వీలును బట్టి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, గోవిందనామాలు ఏవైనా చదవవచ్చు. ఒకవేళ టైం లేని పక్షంలో విన్నా కానీ చాలా మంచిది. నేను కొత్త స్టవ్ తీసుకున్నాను అన్నాను కదండి. ఆ కొత్త స్టవ్ని ఎలా ఉపయోగించాలో ముందుగా పూర్తి వివరాలతో మన శారదాస్ ఛానల్లోనే వీడియో ఆల్రెడీ నిన్ననే అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ముగ్గులు వీడియోలు కూడా ఉన్నాయండి. ధనుర్మాసంలో వాకిటి ముందు వేసుకునే చిన్న చిన్న ముగ్గులు వీడియోలు కూడా ఉన్నాయి. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.